ఉగ్రవాదానికి కర్త, కర్మ, క్రియ అన్నీ పాకిస్తానే. ఉగ్ర గ్రూపులకు ఆయుధాలు, నిధులను అందించింది, ఆశ్రయమిచ్చింది. కాశ్మీర్ను సొంతం చేసుకోవాలని కలలు కంది. భారత్పై ఉగ్రవాదులను ఉసిగొల్పింది. అయితే ఈ గ్రూపుల్లో కొన్ని పాకిస్తాన్కు వ్యతిరేకంగా మారాయి. అవి పాకిస్తాన్పై దాడి చేస్తున్నాయి. దీన్ని పట్టుకొని తాము ఉగ్రబాధిత దేశంగా ఇప్పటి వరకు పాకిస్తాన్ నటించి వస్తుంది. కానీ ఇప్పుడు పాకిస్తాన్ ముసుగు తొలగిపోయింది. ప్రపంచ దేశాలు పాక్ ఉగ్రవాదాన్ని వేలెత్తి చూపుతున్నాయి. మిత్ర దేశాలు కూడా దూరమవుతున్నాయి. బ్రిటన్ ఎంపీ ఓ అడుగు ముందుకేసి ఉగ్రవాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలని భారత్కు సూచించాడు. పహల్గాం ఉగ్రదాడితో పాకిస్తాన్ ఒంటరైందా? మిత్రదేశాలు కూడా పాక్ను దూరం పెడుతున్నాయా? ఉగ్రవాదం అంతానికి బ్రిటన్ ఎంపీ భారత్కు సూచించిన ప్లాన్ ఏంటి? Watch this story.
ప్రపంచ వేదికపై పాకిస్తాన్ ఒంటరవుతోందా? పాక్ ఆర్మీ చీఫ్పై నేపాల్ ఆగ్రహం ఎందుకు? పాక్ ఉగ్రవాదంపై యూకే ఎంపీ ఏమన్నాడు? ప్రతి కథలోనూ చివరికి విలన్ దాక్కోలేని క్షణం దాపురిస్తుంది. ఇప్పుడు అలాంటి క్షణమే పాకిస్తాన్కు వచ్చేసింది. పహల్గాం ఉగ్రదాడి పాకిస్తాన్కు బహుశా చివరిది కావచ్చు. ఈ ఉగ్రదాడికి తమకు సంబంధం లేదని పాకిస్తాన్ వాదిస్తోంది. కానీ పాక్ మాటల్ని నమ్మడానికి ప్రపంచం సిద్ధంగా లేదు. పాకిస్తాన్ సంప్రదాయ మద్దతుదారులు కూడా ఇప్పుడు ఆ దేశాన్ని నమ్మడం లేదు. అధికారిక ప్రకటనలు ఎలా ఉన్నా పాకిస్తాన్ ఉగ్రరాజ్యం కాదని నటించడం ఇక ఇస్లామాబాద్కు కుదరదు. ఉగ్రవాదం కారణంగానే ఇప్పుడు దాయాది దేశం ఒంటరిగా మిగులుతోంది. పాకిస్తాన్ను ఉగ్రదేశంగా నిందించే వాళ్లలో పొరుగున ఉన్న నేపాల్ కూడా ఉంది. రెండు రోజుల క్రితం నేపాల్లో పాకిస్తాన్ వ్యతిరేక నినాదాలు హోరెత్తాయి. నేపాల్లోని జనక్పూర్లో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ పోస్టర్లను తగలబెట్టారు. పహల్గాం ఉగ్రదాడిలో హిందువుల్ని లక్ష్యంగా చేసుకున్నారని నిరసనకారులు ఆరోపించారు. పర్యాటకులను మతం అడిగి మరీ కాల్చి చంపారని మండిపడ్డారు. హిందువులను అణిచివేయడానికి ఉద్దేశపూర్వకంగానే పాకిస్తాన్ లక్ష్యంగా చేసుకున్నట్టు వారు విమర్శించారు. పహల్గాం ఉగ్రదాడికి భారత్ చర్యలు తీసుకుంటోందని, నేపాల్ కూడా పాకిస్తాన్పై యాక్షన్ స్టార్ట్ చేయాలని నిరసనకారులు డిమాండ్ చేశారు. పహల్గాం ఉగ్రదాడిపై నేపాల్లో ఆందోళనలు వెల్లువెత్తడానికి కారణం ఉంది. పహల్గాం ఉగ్రదాడిలో ఓ నేపాల్ పౌరుడు కూడా మృతి చెందాడు. అతడు సెలవుల సందర్భంగా కశ్మీర్కు వెళ్లాడు. ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయాడు. అందుకే నేపాల్ న్యాయం కోరుకుంటోంది. తమ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నేపాలీలు డిమాండ్ చేస్తున్నారు. ఆ తర్వాత పాకిస్తాన్ పొరుగుదేశం ఆఫ్ఘనిస్తాన్ తీసుకుందాం. తాలిబన్లతో అత్యంత సన్నిహితంగా ఉన్న ఏకైక దేశం పాకిస్తాన్. తాలిబన్లను కబళించి ఆఫ్ఘనిస్తాన్ సొంతం చేసుకోవాలని పాకిస్తాన్ ప్లాన్లు వేసింది. పాక్ ప్లాన్లు తెలుసుకున్న తాలిబన్లు అప్పటినుంచి ఆ దేశానికి దూరంగా ఉంటున్నారు. పహల్గాం ఉగ్రదాడిని తాలిబన్లు కూడా ఖండించారు. ఇది పాకిస్తాన్కు కోలుకోలేని దెబ్బ.
అంతేకాదు, ఉగ్రదాడులతో ప్రాంతీయ స్థిరత్వం దెబ్బతింటుందని తాలిబన్లు ఆందోళన వ్యక్తం చేశారు. ఉగ్రవాదులకు మద్దతిస్తున్నందుకు తాలిబన్లు కూడా ఆఖరికి పాకిస్తాన్కు గడ్డి పెడుతున్నారు. నిజానికి ఆఫ్ఘనిస్తాన్ చాలా కాలంగా పాకిస్తాన్కు అత్యంత సన్నిహిత మిత్రదేశం. కొన్నేళ్లుగా తాలిబన్లకు ఇస్లామాబాద్ సాయం చేస్తూ వచ్చింది. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఇప్పుడు తాలిబన్లు భారత్కు సంఘీభావంగా నిలుస్తున్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నారు. పాకిస్తాన్కు మద్దతునిస్తే కలిగే నష్టం కాబుల్కు బాగా తెలుసు. భారత్తో ఉంటే ఏం జరుగుతుందో కూడా స్పష్టంగా తాలిబన్లకు అర్థమైంది. ప్రపంచంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ భారత్. పైగా సంపన్న దేశాల్లో ఐదో స్థానంలో ఉంది. కానీ పాకిస్తాన్ మాత్రం రుణాల కోసం నిత్యం ఐఎంఎఫ్ తలుపు తడుతోంది. సో ఇలాంటి తరుణంలో ఎవరి వైపు ఉంటే మేలు జరుగుతుందో తాలిబన్లకు తెలియని విషయమేం కాదు. పహల్గాం ఉగ్రదాడి జరిగినప్పుడు ప్రధానమంత్రి మోడీ ఎక్కడున్నాడో గుర్తుండే ఉంటుంది. ఆయన సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నారు. పెహల్గాం ఉగ్రదాడి జరగడంతో ప్రధాని మోడీ అర్ధాంతరంగా పర్యటన నుంచి వెనక్కి వచ్చేశారు. ఉగ్రదాడిపై రియాద్ చాలా స్పష్టంగా ప్రకటన చేసింది. పహల్గాం దాడిని తీవ్రంగా ఖండించింది. భారత్కు అవసరమైన ఎలాంటి సాయమైనా చేసేందుకు సిద్ధమని Saudi Arabia crown prince Mohammed bin Salman తెలిపాడు. ఇది ఇస్లామాబాద్కు భారీ ఎదురుదెబ్బే అవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు పాకిస్తాన్కు సౌదీ అరేబియా బలమైన మద్దతునిచ్చింది. ఇప్పటికీ రెండు దేశాల మధ్య సంబంధాలు అద్భుతంగా ఉన్నాయి. పాకిస్తాన్ సంక్షోభానికి గురైన ప్రతిసారి ఇస్లామాబాద్కు సౌదీ అరేబియా ఆర్థిక సాయం అందించింది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. ఒక రియాద్ మాత్రమే కాదు, గల్ఫ్ దేశాలన్నీ పాకిస్తాన్ విధానాలతో విసిగిపోయాయి. ఎంత ఆర్థిక సాయం చేసినా మళ్లీ మళ్లీ సాయం అడుగుతున్న పాకిస్తాన్ చూసి ముందే తల తిప్పేసుకుంటున్నాయి. పాకిస్తాన్కు ఆయా దేశాలు వ్యతిరేకంగా మారకపోయినా దూరం పెడుతున్నాయి. ఇప్పటికీ తుర్కియే, చైనా లాంటి మిత్రులున్నారు. పాకిస్తాన్తో తుర్కియే లోతైన చారిత్రాత్మక సంబంధాలు పంచుకుంటోంది. పాకిస్తాన్కు దశాబ్దాలుగా అంకారా మద్దతుగా నిలిచింది. చాలా కాలంగా ఐక్యరాజ్య సమితిలో కశ్మీర్ అంశాన్ని తుర్కియే లేవనెత్తుతోంది. ఇప్పటికీ పాకిస్తాన్తో కలిసే ఉండాలని తుర్కియే కోరుకుంటోంది. కానీ పహల్గాం ఉగ్రదాడిలో హింసను విస్మరించడం మాత్రం నిజంగా కష్టం. పహల్గాం ఉగ్రదాడిపై ఒక్కసారిగా తుర్కియే చేసిన ప్రకటన చూడండి. జమ్మూ కశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో పౌరుల్ని లక్ష్యంగా చేసుకుని జరిగిన ఉగ్రదాడిలో చాలామంది ప్రాణాలు కోల్పోయారని బాధపడ్డామని అంకారా తెలిపింది. ఈ దారుణమైన దాడిని ఖండిస్తున్నామని తుర్కియే స్పష్టం చేసింది. ఈ ప్రకటనలో గమనించవలసిన అంశాలు రెండున్నాయి. మొదటి అంశం, పహల్గాంలో జరిగింది ఉగ్రదాడేనని తుర్కియే అంగీకరించింది. రెండో అంశం ఏంటంటే, సాధారణంగా జమ్మూ కశ్మీర్ను వివాదాస్పద ప్రాంతంగా ఎప్పుడూ తుర్కియే పేర్కొంటుంది. భారత్ ఆక్రమించుకున్నట్టు పిలుస్తుంది. కానీ పహల్గాం దాడిలో అలా ప్రకటించలేదు. కేవలం జమ్మూ కశ్మీర్గానే ప్రకటించారు. ఇప్పటికీ అంకారా పాకిస్తాన్ వైపే ఉండొచ్చు. కానీ తుర్కియే చేసిన ప్రకటన మాత్రం స్వాగతించదగినది. ఇది భారత్కు సానుకూల సంకేతంగా చెప్పొచ్చు. పహల్గాం ఉగ్రదాడులకు పాల్పడిన ఉగ్రముఖను కఠినంగా శిక్షించాలని తాము కోరుకుంటున్నట్టు బ్రిటన్ విదేశీ వ్యవహారాల శాఖ పేర్కొంది. తాజాగా బ్రిటన్ పార్లమెంటు కూడా పహల్గాం ఉగ్రదాడిని ముక్తకంఠంతో ఖండించింది.
ఆ దేశ ఎంపీ బాబ్ బ్లాక్మన్ మరో అడుగు ముందుకేసి పీఓకేను భారత్ స్వాధీనం చేసుకోవాలన్నాడు. అప్పుడే ఉగ్రవాదానికి తెరపడుతుందని తేల్చి చెప్పాడు. భారత్ పాకిస్తాన్ సమస్య కూడా తీరుతుందని, అందుకోసమే ప్రపంచం ఎదురుచూస్తోందన్నారు. ఉగ్రవాదాన్ని ఎక్కడున్నా అంతమొందించాల్సిందేనని బాబ్ బ్లాక్మన్ స్పష్టం చేశాడు. ప్రపంచ దేశాలు పాకిస్తాన్ ఇన్నాళ్లు ఆడిన ఉగ్ర నాటకాన్ని ఇప్పుడు గుర్తిస్తున్నాయి. దశాబ్దాలుగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఇప్పుడు తానే బాధితురాలన్నట్టు పాకిస్తాన్ నటిస్తోంది. ఇప్పుడు ఆ ముసుగు తొలగిపోయే సమయం వచ్చింది. ఇప్పుడు అన్ని దేశాలు ఉగ్రవాదంపై పాకిస్తాన్ వైపే వేలెత్తి చూపుతున్నాయి. దీంతో పాకిస్తాన్ క్రమంగా ఒంటరిగా మిగిలిపోతోంది.